ఎన్నికల ప్రచారంలో కిలివేటికి చేదు అనుభవం ఎదురైంది. దొరవారిసత్రం మండలం కట్టువపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారానికి వెళ్లిన కిలివేటి సంజీవయ్యను ఆ గ్రామస్తులు అడ్డుకున్నారు. గ్రామస్తులు సంజీవయ్యకు ప్రశ్నల వర్షం కురిపించారు. 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, 5 సంవత్సరాలు అధికార పార్టీ ఎమ్మెల్యేగా మా గ్రామానికి మీరేం చేశారంటూ గ్రామస్తులు నిలదీశారు. తెలుగుదేశం ప్రభుత్వంలో చేయలేనిది మీరేం చేశారంటూ గ్రామస్తులు ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వ పథకాలతో లబ్ధి మీకు చేకూరిందంటూ సంజీవయ్య మెప్పించేందుకు ప్రయత్నించగా గ్రామస్తులు వినిపించుకోలేదు. చేసేదేం లేక తూతూ మంత్రంగా ప్రచారాన్ని ముగించుకుని తిరుగు పయనమయ్యారు తోటి నాయకులతో సంజీవయ్య.
పెద్దనా పెద్దనా ఉండు, విను, పెద్దనా విను, పెద్దనా విను. అమ్మా ఇప్పుడు వినాల, కొంచెం మీరు కూడా వినాలా, వినకపోతే చెప్పదు మేము ఊరికే మాట్లాడుతుంది కదా, వినాలి మీరు కూడా. ఇప్పుడు ఏంటంటే 10 సంవత్సరాలు, ఏం 10 సంవత్సరాలు మీకు అమ్మఒడి ఇట్లా, మీకు అమ్మఒడి ఇట్లా, ఆసరా ఇట్లా, చేయూత ఇవ్వట్లా, చేయూత ఇవ్వట్లా, డబ్బులు ఇవ్వట్లా, ఆసరా ఇవ్వట్లా, రైస్ ఇవ్వట్లా.
వాడు మాట్లాడే తీయాలా, వాళ్ళు అడిగే తీయాలా, వాళ్ళు అడుగుతున్నారు యాంజని. క్యాం పడ్డది నా కింద క్యాం పడలా అట్లే అట్లే అట్లే
ఆసరా విను, వినాలి మీరు, వినాలి మీరు, మీరు వినాలి. మీరు వినకపోతే కాదు నాన్న, వినండి. నేను చెప్పాను వినండి, మీరు చెప్పారు కదా, మీరు చెప్పారు, నేను కూడా చెప్పేది వినాలి మీరు.
10 ఇయర్స్ నుంచి సారు, 10 ఇయర్స్ నుంచి 5 సంవత్సరాలు జగన్ గెలవలేదు, నేను ఏం చేయలేను. నేను 5 సంవత్సరాలు చెప్పినావు,
అన్న ఉన్నానా?
అయితే
5 సంవత్సరాలు జగన్ చేయలేదు తర్వాత నువ్వేం చించినావు?
ఏమా
ఏం చేయాలి చెప్పు,
పెట్టను పెట్టను.
ఏం డెవలప్మెంట్ ఉంది ఇక్కడ?
ఏం కాదు.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.